హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. భైరవ చెప్పినట్టు రికార్డ్స్ చూస్తే చాలు ప్రభాస్ స్టామినా ఏంటో దిమ్మ తిరిగే రేంజ్లో తెలిసిపోతుంది. కల్కి సినిమా కూడా మరో హిస్టారికల్ రికార్డ్ క్రియేట్ చేయనుందనే విషయం రిలీజ్ అయిన ఈ మూవీ ట్రైలర్తో తెలిసిపోయింది. అశ్వత్థామ సెంట్రిక్గా పురాణాల టైంలో మొదలైన ఈ సినిమా భూమిపై చెట్లు అంతరించిపోయే two eight nine eight A D వరకు సాగిందని ట్రైలర్ చూస్తే తెలిసిపోతుంది. అందులోనూ ప్రభాస్ లుక్ సూపర్గా ఉండడం కూడా ఇప్పుడు ఈ మూవీపై రికార్డ్ బద్దలయ్యే రేంజ్లో అంచనాలు పెరిగేలా చేసింది. నెట్టింట కల్కిని అన్కండిషనల్గా ట్రెండ్ అయ్యేలా కూడా చేస్తోంది. దానికి తోడు మూవీ ట్రైలర్ తెలుగులో జస్ట్ ఇరవై నాలుగు గంటల్లోనే పద్నాలుగు మిలియన్ వ్యూస్ను, హిందీ ట్రైలర్ ఏమో పదిహేడు మిలియన్ వ్యూస్ను వచ్చేలా చేసుకొని యూట్యూబ్లో నెంబర్ వన్గా ట్రెండ్ అవుతోంది. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం జూన్ పన్నెండు గ్రాండ్గా జరగనుంది. అయితే ఈ వేడుకకు స్టేట్ గెస్ట్గా చిరంజీవికి ఆహ్వానం అందించడం ఇప్పుడు టాలీవుడ్తో పాటు తెలుగు టూ స్టేట్స్లోనూ హాట్ టాపిక్ అవుతోంది. ఇక ఇదే వేడుకకు చిరు తనయుడు mega power star Ram Charan కూడా హాజరవుతారు. దీంతో అందరి ఫోకస్ ఈ వేడుక మీదే పడింది. అందులోనూ అన్న ముందు తమ్ముడు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసే ఘట్టం కోసం అందరూ వెయిట్ చేయడం ఎక్కువైంది. ప్రభాస్ టీమ్ లీకర్స్కు సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. కల్కి సినిమా వరల్డ్ వైడ్ గ్రాండ్గా రిలీజ్ అవుతున్న వేళ తమ సినిమా కంటెంట్ను ఏ రకంగా కాపీ చేసినా వాడుకున్నా ఊరుకునేది లేదంటూ ఓ వార్నింగ్ లెటర్ను రిలీజ్ చేసింది. అంతేకాదు, కాపీరైట్ చట్టం కింద లీగల్గా చర్యలు తీసుకుంటామని లీకర్స్ను హెచ్చరించింది. గర్ల్ ఫ్రెండ్ అడిగిందల్లా ఇవ్వడం అబ్బాయిలకు ఆనవాయితీ. ఆమెకు ఇబ్బంది రాకుండా హీరోగా ప్రొటెక్ట్ చేయడం ఓ డ్యూటీ. అయితే ఈ డ్యూటీని కాస్త సీరియస్గానే చేసి చిక్కుల్లో పడ్డాడు కన్నడ స్టార్ హీరో దర్శన్. తన డార్లింగ్గా పేరున్న పవిత్ర గౌడ్ను రేణుకాస్వామి అసభ్యంగా వేధిస్తుండడంతో ఆమె రిక్వెస్ట్ మేరకు ఆయనను హత్య చేసేందుకు నలుగురితో ప్లాన్ చేసినట్టుగా పోలీసు విచారణలో తేలింది. దీంతో ఈ స్టార్ హీరోను అరెస్ట్ చేశారు బెంగళూరు పోలీసులు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ లాంటి స్టార్ హీరో పక్కన హీరోయిన్గా ఛాన్స్ వస్తే ఎవరైనా ఊరుకుంటారా? ఎగిరి గంతేస్తారు, ఎలాగైనా సినిమాకు డేట్స్ ఇచ్చేస్తారు. కానీ బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ఆలియా మాత్రం అలా చేయకుండా ట్రిపుల్ ఆర్కు ముందు రెండు సార్లు యంగ్ టైగర్ సినిమాకు హ్యాండ్ ఇచ్చింది. ముచ్చటగా మూడోసారి కూడా దేవర సినిమాకు మొండి చేయి చూపించింది. అయితే ఈ న్యూస్ ఇప్పుడెందుకో నెట్టింట ట్రెండ్ అవుతోంది. యాక్షన్ చెప్పగానే సింగిల్ టేక్లో యాక్ట్ చేసే కమల్ యాక్షన్ చెప్పక ముందు కూడా తన క్యారెక్టర్ గెటప్ కోసం బాగానే కష్టపడుతుంటారు. ఇక ఈసారి కల్కి మూవీ కోసం కూడా మరోసారి ఓపికగానే కష్టపడ్డారట. ఈ మూవీలో కియాన్ గెస్ట్ రోల్ చేస్తున్న కమల్ గుండుతో ఉన్న కురువృద్ధుడిగా కనిపించనున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్లో కూడా ఈ స్టార్ హీరో కనిపించారు. తన గెటప్తో నెట్టింట వైరల్ అవుతున్నారు. అయితే ఈ గెటప్ కోసం కమల్ దాదాపు మూడు గంటలు కష్టపడ్డారట. హాలీవుడ్ మేకప్ ఆర్టిస్టులు డిజైన్ చేసిన ఈ ప్రోస్థెటిక్ మేకప్ను వేసుకోవడానికి, రిమూవ్ చేయడానికి తన షూట్ కంప్లీట్ అయ్యే వరకు దాదాపు ఆరు గంటలు ఓపికగా వెయిట్ చేశారట. అయితే ఈ న్యూస్ నెట్టింట వైరల్ అవడంతో కమల్ ఓపికకు దండం అనే కామెంట్ ఫన్నీగా వస్తుంది.
ఒకప్పుడు డైరెక్టర్లు మాత్రమే డైరెక్టర్లు, కానీ ఇప్పుడు మాత్రం అందరూ డైరెక్టర్లు అయిపోతున్నారు. ప్రతివాడు సినిమాను అనాలిసిస్ చేస్తూ లేనిపోని లాజిక్స్తో సినిమా కంటెంట్పై, సినిమాలోని నటీనటుల క్యారెక్టర్స్పై, మేకింగ్పై, సీన్ కంపోజిషన్పై కామెంట్స్ చేస్తున్నారు. ఇక kalki trailer విషయంలోనూ కొందరు అదే చేశారు. విజువల్ వండర్గా ఉన్న kalki మూవీ ట్రైలర్ను చూసి ఎంజాయ్ చేయకుండా ఆ ట్రైలర్లో దీపిక డైలాగ్ డెలివరీని తప్పుపడుతున్నారు. దీపిక తనే డబ్బింగ్ చెప్పిందన్న విషయాన్ని కనిపెట్టి మరీ తన తెలుగు స్లాంగ్ తట్టుకుంటూ వస్తుందంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. kalki మూవీ ఫ్యాన్స్ కూడా స్ట్రాంగ్గా రిప్లై ఇస్తున్నారు. నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ఊదరగొట్టి మరీ ఎదుటి వారిని నమ్మించి మోసం చేస్తుంటారు కొందరు. అయితే ఆ కొందరిలోనే ఇప్పుడు హీరోయిన్ దిగంగన చేరిపోయారు. షో స్టాపర్ సిరీస్ చేస్తున్న ఈమె ఆ సిరీస్ ఆగిపోవడంతో ఈ సిరీస్ ప్రొడ్యూసర్ మనీష్ హరిశంకర్ దగ్గర ఫాల్స్ ప్రామిస్ చేసిందట. అక్షయ్ కుమార్ తనకు తెలుసని, షో స్టాపర్ సిరీస్కు తను ఇన్వెస్ట్మెంట్ పెట్టేలా ఒప్పిస్తానంటూ ఆయనకు చెప్పిందట. అందుకోసం కొంత డబ్బు ఖర్చు అవుతుందని మనీష్ దగ్గర డబ్బు కూడా వసూలు చేసిందట. ఇక ఆ తర్వాత ఈ బ్యూటీ మొండి చేయి చూపించడంతో ఈ సిరీస్ ప్రొడ్యూసర్ మనీష్ హరిశంకర్ తాజాగా ఈమెపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. త్వరలో తన కూతురు లవ్ మ్యారేజ్ చేసుకోనుందని బాలీవుడ్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలను చూసి కాస్త సెటైరికల్గా రియాక్ట్ అయ్యారు హీరోయిన్ సోనాక్షి ఫాదర్ శత్రుఘ్న సింహ. తన కూతురు తన పెళ్లి విషయాన్ని తనకింకా చెప్పలేదని ఆయన అన్నారు. ఒకవేళ చేసుకున్నా తన కూతురు సరైన నిర్ణయమే తీసుకుంటుందని తనను వెనకేసుకొచ్చారు. అంతేకాదు, తమ ఆశీర్వాదాలు ఎప్పుడు తమ కూతురుకు ఉంటాయన్నారు ఈయన. అయితే బాలీవుడ్లో టాలెంటెడ్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న సోనాక్షి సింహ జహీర్ ఇక్బాల్ను త్వరలో వివాహం చేసుకోనుందని బీ టౌన్లో టాక్.